Happy Bharat, happy world, rich Bharat, rich world. ఈరోజు మనము Baba Pandurangam, excellent life coach and the world's best numerologist గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుదాము. నమస్తే గురుగారు, బాగున్నారా?
హ్యాపీ భారత్, హ్యాపీ వరల్డ్. బాగున్నానమ్మా.
సార్, ఈరోజు మనం లాస్ట్ ఎపిసోడ్స్లో ఎన్ని క్వశ్చన్స్ అడిగాము. Mobile number, lucky mobile number ఎలా తీసుకోవాలి, ఎండింగ్లో జీరో ఉంటే ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ అడిగాము.
ఉమ్, ఉమ్, అవును.
సో ఇప్పుడు మా డౌట్ ఏంటంటే ఎండింగ్లో ఏ నంబర్స్ ఉండాలి అనేది దాని గురించి క్వశ్చన్.
ఉమ్.
కొంచెం మా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆ, తప్పకుండా. ఎండింగ్లో ఏ నంబరు ఉండాలో చెప్పేశాము.
ఏం చెప్పారు ఆల్రెడీ.
ఇప్పుడు ఏంటిదంటే ఎండింగ్లో ఈ నంబర్స్ ఉంటే ఆ, ఉండకూడదు ఉండకూడదు అనేది చాలా ఇంపార్టెంట్.
ఏ నంబర్స్ ఉండకూడదు అనేది కూడా మీరు చెప్పండి. అది అవును, దాని గురించి కాల్స్ చాలా వస్తున్నాయి. సో ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా దాని గురించి?
చాలా వస్తుంది. తప్పకుండా తప్పకుండా ఎండింగ్లో ఈ నంబర్లు ఉండకూడదని తెలుసుకుంటే ఇంకా బాగా బాగా ఉంటుంది.
ఆహా, వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అవును,
మనము ఇప్పుడు వాకం బోర్డు మీద చూసుకుందాము, మనం చూసుకొని ఎక్స్ప్లెయిన్ చేద్దాము, ఓకేనా?
ఓకే గురుజీ, రైట్, ఓకే
రైట్. ఇప్పుడు మనకి ఏంటంటే ఎండింగ్లో ఉండాల్సిన నంబర్లు చెప్పేసాము ఆల్రెడీ ఆల్రెడీ ఎండింగ్లో మనకు ఉండాల్సినవి ఫైవ్ చెప్పాము, సిక్స్ చెప్పాము, నైన్ కూడా చెప్పాను.
చెప్పేసుకున్నాం ఆల్రెడీ. సిక్స్ చెప్పారు. అవునవును
కానీ దీంట్లో ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పాను. ఇది కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్, ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్, ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఒక్కొక్కసారి ఎక్సలెంట్ వస్తుంది రాదు, గుడ్ వస్తుంది రాదు, వెరీ గుడ్ వస్తుంది రాదు అని చెప్పాను.
అవును, ఓకే ఓకే
అయితే ఎండింగ్లో ఏముండకూడదు అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి చక్కగా. ఎండింగ్లో ఎప్పుడైనా సరే ఎండింగ్లో ఇట్లా జీరోస్తో ఎండ్ కావద్దు, ఇలా జీరో.
ఓకే, జీరో పెట్టొద్దు అంటారు. Okay,
తర్వాత వన్తో కూడా ఎండ్ కావద్దు, టూతో కూడా ఎండ్ కావద్దు, త్రీతో కూడా ఎండ్ కావద్దు, ఫోర్తో కూడా ఎండ్ కావద్దు.
one, okay okay okay
తర్వాత ఇంకా ఫైవ్ వచ్చేసింది, సిక్స్ వచ్చింది కాబట్టి సెవెన్తో ఎండ్ కావద్దు, తర్వాత ఎయిట్తో ఎండ్ కావద్దు.
okay,
ఇప్పుడు వన్తో ఎండ్ అయింది అనుకోండి, ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. వన్తో ఎండ్ అవుతే మనకు స్టార్టింగ్ నెంబర్స్ మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు సిక్స్తోని ఎండ్ అవుతుంది, సిక్స్తో స్టార్ట్ అవుతుంది, సెవెన్తో స్టార్ట్ అవుతుంది, ఎయిట్తో స్టార్ట్ అవుతుంది, నైన్తో స్టార్ట్ అవుతాయి.
అవును అవును,
అంటే దాదాపుగా ఇవి ఏవైనా కానీ దీంతో స్టార్ట్ అవుతుంది. ఎయిర్టెల్ కానీ, వోడాఫోన్ కానీ, జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ వీటితోటి ఈ సిరీస్ తోటే స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ నెంబర్స్ ఉంటాయి.
స్టార్ట్ అవుతుంది కాబట్టి దయ మనం దయచేసి మనం గౌరవించ గమనించాల్సింది ఏంటంటే మనం ఎండింగ్లో ఏమంటున్నాము, ఐదు ఉండాలి లేదా ఆరు ఉండాలి కనీసము. ఇప్పుడు దీనికి ఇప్పుడు ఆరుతో స్టార్ట్ అయింది అనుకోండి, ఎండింగ్లో ఐదు ఉన్నా ఆరున్నా తొమ్మిది ఉన్నా అవి మంచివే. అంటే వీటికన్నా కొంచెం ఎక్కువ తక్కువలో ఉన్నాయి.
ఓకే ఓకే,
టోటల్గా ఇప్పుడు స్టార్టింగ్లో తొమ్మిదితో స్టార్ట్ అయింది, మరి వన్తో ఎండింగ్ అవుతే డౌన్ఫాల్ అయ్యి కదా.
స్టార్ట్ అయింది.
అంటే ఇలా వెళ్ళాల్సింది లైఫ్ ఇలా అవుతుంది.
అవునవును, డిక్రీజింగ్ ఆర్డర్లో వచ్చింది. Okay okay Guruji,
అదే అందుకోసమే చాలా ఇంపార్టెంట్ వర్డ్ అన్నమాట ఇది. సో అందుకోసమే ఇప్పుడు దీంట్లో ఏది చూసుకున్నా కానీ ఈ రెండుతో ఇప్పుడు దీనివల్ల ఇంకోటి కూడా ఏంటంటే వన్తో ఎప్పుడైతే ఎండ్ అవుతుందో అది డౌన్ఫాల్ అవుతుంది, లైఫ్లో నెంబర్ వన్ కాలేము ఒకటి.
okay okay okay,
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈగోయిస్టిక్ నేచర్ ఉంటుంది బాగా.
ending
ఎవరితో నాకేందా అని ఇవన్నీ కదా సూర్యుడు, అలా కూడా ఉంటుంది.
అవునవును. ఓకే.
తర్వాత నెగిటివ్ ఇప్పుడు ఇప్పుడు రెండుతో ఎండ్ అయింది అనుకోండి, రెండుతో ఎండ్ అయింది అనుకోండి, ఇది ఫ్యామిలీ ఇష్యూస్ చేస్తుంది, బట్ మన లేడీస్తో ఇబ్బంది జరుగుతుంది, health problems, wealth problems, up and downs జరుగుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అచ్చా! ఓకే. ఓకే.
తర్వాత త్రీతో ఎండ్ అయిందంటే త్రీతో ఎండ్ అయిందంటే జూపిటర్ కాబట్టి డబ్బులు మీరు ఇచ్చారనుకోండి అటే పోతుంది, ఇంకా భజ గోవిందం భజ గోవిందమే.
రావు ఇంక రిటర్న్ రావంటారు. అంతే. అంతే. ఓకే.
తర్వాత ఇక ఈ నాలుగుతో ఎండ్ అయిందంటే చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, హాస్పిటల్ చుట్టూ ఇవన్నీ సమస్యల వలయం. ఇక ఇంకా ఫోర్ అయితే సమస్యల వలయం.
ఓకే. ఫోర్ అయితే.
ఇక సెవెన్ అంటే వైరాగ్యమే, అసలు ఏ దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఉండనులే, అయిపోనులే, అయితే ఏమైతుందిలే, సర్లే, ఓ ఓకేలే, ఇంకా అంతే అని జీవితం అంతా వైరాగ్యంతో వెళ్ళిపోతుంది.
ఓహ్! హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇక ఎయిట్ అనేది మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్లిమిటెడ్ ఎనర్జీ ఉంటుంది, కానీ ఎయిట్తో ఎప్పుడైతే ఎండ్ అవుతుంది అనుకోండి మనకు అన్నీ కూడా కష్టాలు, నష్టాలు.
హ్మ్.
తర్వాత ఎప్పుడో మన ఇరవైలో రావాల్సిన డబ్బు, నలభైలో రావాల్సిన డబ్బు అరవైలో వస్తుంది.
లేట్‌గా రిజల్ట్స్. ఓహో! లేట్ రిజల్ట్స్ ఇస్తాయి.
అంటే ఇరవైలో కావాల్సిన ఏదైనా జాబ్ కావచ్చు, ఈ నలభై లోపు కావాల్సిన వివాహం కావచ్చు, అంటే ఇరవై నుంచి ముప్పై మధ్యలో మ్యారేజ్, ఇవన్నీ లేట్ అయిపోతుంటే స్టక్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఈయన లైఫ్ ఇరవైలో చేయాల్సిన పనులన్నీ అరవైలో చేయాలి.
ఓహో! లేట్ రిజల్ట్స్ ఇస్తాయి అన్నీ. హ్మ్.
శనీశ్వరుడు చాలా మంచి ప్లానెటే, కానీ నీకు అన్ని లైఫ్లో లేటు, అంటే జాబు లేటు, తర్వాత బిజినెస్ లేటు, లైఫ్లో మ్యారేజ్ లేటు, వైఫ్ లేటుగా రావడం, తర్వాత పిల్లలు అన్నీ లేటే లేట్.
ఓహ్! ఓకే. అన్నీ లేట్‌గా. హ్మ్. లేట్‌గా జరుగుతాయి.
అందుకోసమే ఇంకోటి ఏంటంటే మనం కుయ్యి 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 అంటుంటుంది one nought eight.
<chuckles> Eight one zero eight. ఆ!
So దాంట్లో కూడా ఎయిటే కదా, దీంట్లో మళ్ళీ ఇంకోటి కూడా ఉన్నాయి, ఇవి వన్ నాట్ ఫోర్ కూడా ఉంటుంది, వన్ నాట్ ఫైవ్ కూడా ఉంటుంది దీంట్లో కూడా.
అవును. హ్మ్.
సో ఇది చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది.
ఓహ్!
అట్లా కొన్ని ఏంటంటే మనకి ఎండింగ్లో ఉన్న నంబర్స్ని బట్టే వాళ్ళ లైఫ్లో బాగా లీడింగ్ జరుగుతుంది.
ఓహ్!
అందుకోసం తెలుగు రాష్ట్రంలో ఈరోజు ఒక మొబైల్ నెంబర్ ఒకప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ మనం ఫ్రీగా ఇచ్చాం.
అవును గురూజీ.
కొన్ని రోజుల తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ పదిహేను వందల తొంభై తొమ్మిది తీసుకున్నాము.
అవును.
తర్వాత కొన్ని రోజులు సిక్స్ ట్రిపుల్ నైన్ తీసుకున్నాము.
అవునవును.
తర్వాత ఇప్పుడు ఒక ఒకప్పుడు పదివేలు కూడా తీసుకున్నాము, Ten thousand nine అని.
Okay.
ఇప్పుడు అందరు కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే మనకు నలభై ఆరు నంబర్ తప్ప మిగతా అన్ని నంబర్లు కూడా ninety nine thousand nineteen thousand nine hundred nine అంటే ఇరవై వేలు దాకా.
Nineteen thousand. Nineteen thousand nine hundred ninety nine ఇస్తున్నాం. అవును.
మరి నలభై ఆరు నంబర్ కావాలంటే మనకు నలభై ఆరు వేల నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
తొమ్మిది వందలు.
అంటే ఇంత కాస్ట్ ఎందుకైంది అంటే అందరూ చూసి నేను కోటీశ్వరులు కావాలి, నేను కోటీశ్వరులు కావాలి, నేను బాగుండాలి, బాబాజీ గారు కదా, బాబాజీ గారు బాగా డెవలప్ అయ్యారు, నేను కూడా డెవలప్ కావాలి అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. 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 అంతే గదా!
సో అందుకోసం అందరు అడిగేసరికి ఒకటే ఉంది నంబరు, పది మంది అడిగారు, దాంట్లో డిమాండ్ అండ్ సప్లై.
అవును. ఎక్కువ పెరిగిపోయింది.
సో అందుకోసమే తప్పకుండా మొబైల్ నెంబర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును.
మన గోల్డ్ ఎంత ఇంపార్టెంటో మన లైఫ్లో రోజు రోజు గోల్డ్ ప్రైస్ కూడా పెరుగుతుంది కదా.
ఆ! అవును. పెరుగుతుంది.
అలానే ఇప్పుడు ఏదైతే జనాలు అంటే ప్రజలు ఏదైతే ఎక్కువగా కోరుకుంటారో దాని డిమాండ్ పెరుగుతుంది.
పెరిగిపోతుంది డెఫినెట్‌లీ.
ఆ మధ్య కాలం ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితం టమాటా రేట్లు రెండు వందలు కాలేదు, అప్పుడు అందరు దాన్నే కోరుకున్నారు.
<chuckles> పెరిగింది. అవును.
ఇప్పుడు ఎవరు కోరుకున్నారు అంటే తగ్గిపోయింది.
అవును.
అలా డిమాండ్ ఉన్నప్పుడే దానికి యొక్క రేటు కూడా పెరుగుతుంది.
ప్రైస్ కూడా హై పెరిగిపోతుంది.
తప్పకుండా మీరు అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆల్రెడీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. So thank you thank you thank you. Happy Bharat, happy Bharat, Bharat, rich Bharat.
Thank you.
Thank you thank you.